హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం నంద్యాల నుంచి రైతుల దగ్గరికి వెళ్ళడానికి నంద్యాల గాజులపల్లి దగ్గర ఉన్నాం. ప్రజెంట్ ఇక్కడ వజ్రాల కోసం అది వెతికే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం. మా ఊరి పిల్లోడికి ఐదు పాయింట్లు ఉందంట, మినిమం పది పాయింట్లు ఉండాలంట. అది ఇదైతే మాత్రం కాదంట. చూడండి, వజ్రం మాదిరే ఉంది. వచ్చినందుకు ఇదొక చూడ్డానికి కూడా మనం వజ్రం పట్టుకున్న ఫీల్ ఉన్నది. చాలామంది నాకు తెలిసి ఒక వెయ్యి మంది ఉంటారు ఇక్కడ, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అసలు ఎంత అంటే దొరికితే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు లేదంటే పది లక్షలు తగ్గకుండా వస్తున్నాయనే ఉద్దేశంతో ఎక్కడెక్కడి నుంచో తెలంగాణ కానీ మన ఏపీలో అన్ని జిల్లాల నుంచి విపరీతంగా ఇక్కడికైతే చేరుకోవడం, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇక్కడే ఉండడం, తిరగడం. చూడండి ఫుల్గా ఉన్నారు, ఎటు చూసినా జనాలు అయితే మాత్రం ఫుల్ క్రౌడ్. మనం కూడా రొంచేపు వెతుకుదామని అవ్వతోటి కూర్చొని రొంచేపు వెతికా నేను. అవ్వ అయితే మాత్రం బద్వేల నుంచి వచ్చిందంట. ఏం దొరికినాయి అవ్వ అంటే రాళ్ళు దొరికినాయని చెప్తుంది. చూడండి పాపం దొరికింది చూసుకుంటా ఉన్నారు అన్నోళ్ళు, ఎలా ఉంది అసలు ఏంటి అనేది, ఏం దొరుకుతున్నాయో ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో అయితే మాత్రం విపరీతంగా తిరగడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్ పరిస్థితి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా అందరికీ మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ ఓకే, thanks.